అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ అష్టాదశ శక్తిపీఠాల్లోని ఒక శక్తిపీఠాన్ని చూడబోతున్నాము. అలాగే అక్కడ nagakanyala kolanu ఉంది. nagakanyala kolanu ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? నిజంగా ఇక్కడ నాగకన్యల కోసం ప్రత్యేకంగా ఒక కొలను ఉంది. ఆ కొలను మీకు ఇవాళ చూపిస్తాను. మిస్ కాకుండా మొత్తము స్కిప్ చేయకుండా వీడియోను చూడండి. అలాగే అమ్మవారి కృపకు, అయ్యవారి కృపకు కూడా పాత్రులు కండి. ఇక ఎందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. ఓం నమః శివాయ. మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైనటువంటి jogulamba అమ్మవారి ఆలయ సన్నిధిలో ఉన్నాము. ఆలయానికి సంబంధించిన వీడియోలు గతంలో మన ఛానల్లో పెట్టాము, మీరు వాటిని చూడొచ్చు. tungabhadra నదిలో ప్రయాణం చేసి ఇప్పుడు మళ్ళీ ఇటువైపు బయటికి వస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఎంతో పురాతనమైనది, మరెంతో ప్రశస్త్యమైనది ఈ ఆలయము, ఈ ఆలయ ప్రాంగణం. ఈ ఆలయానికి వచ్చినట్లయితే అటు బాలబ్రహ్మేశ్వర స్వామిని, ఇటు jogulamba అమ్మవారితో పాటు అనేక ఉపాలయాల్లో ఎందరో దేవతామూర్తుల్ని మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా goshala ఉంది, nagakanyala kolanu ఉందండి. మీరు విన్నారా? nagakanyala kolanu ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? అది ఇక్కడుంది, మీకు ముందు ముందు చూపిస్తాను ఖచ్చితంగా. చూస్తున్నారు కదండి, ఎప్పుడో చాలా కాలం క్రితం కట్టినవండి దీన్ని. అంటే ఈ jogulamba ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. అనేకమైనటువంటి శివలింగాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయండి. నవబ్రహ్మల ఆలయాలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి. కొన్ని ఈ పాటికే నేను మీకు చూపించాను, మరికొన్ని ముందు వీడియోలో, ఈ వీడియోలోను రాబోయే వీడియోల్లో చూస్తారు. ఇది ఆలయానికి సంబంధించి ఒకవైపు గేట్ అండి. ఈ గేటును దివంగత సినీ నటులు, కమేడియన్, విలన్ జయప్రకాష్ గారు కట్టించిందండి ఆ గేటు. అక్కడ పేరుంటుంది. ఇక్కడ కూడా ఒక శివాలయం ఉందండి, లోపల శివలింగం ఉంది. ఒకసారి దర్శించుకోండి. శివయ్యను దర్శించుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందండి. గమనిస్తున్నారు కదండి, పురాతనమైన ఆలయం. అదిగో పూజ చేశారు. సోమవారం రోజు శివయ్యని దర్శించుకోవడం అన్ని విధాలా మనకెంతో ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది అని అనడం ఏమాత్రము అతిశయోక్తి కాదు. శివయ్య అనుగ్రహం ఉంటే మనకంతా మంచే జరుగుతుంది. ఓం నమః శివాయ అనే ఒక పంచాక్షరి మంత్రం చాలు. గమనిస్తున్నారు కదా, nava bramha goshala. ఈ goshala పేరు నవబ్రహ్మ.
మీకు ఇందాకే చెప్పాను కదండి, నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి, శివయ్యకు సంబంధించిన ఆలయాలు. చూడండి, లోపల గోవులున్నాయి, గమనిస్తున్నారు కదా. లోపలికి వెళ్ళడానికి లేదు, మనం దగ్గరగా లేదు అంటే అక్కడ మనం ఏదైనా గడ్డి కొని వాటికి తినిపించవచ్చు, కానీ అలాంటి పరిస్థితి కూడా అక్కడ లేదు. ఒకవేళ కొన్ని కొన్ని చోట్ల మనము గడ్డిని కానీ ఏదైనా కానీ కొనొచ్చు అన్నమాట, వాటికి మనం తినిపించవచ్చు. అలాంటి పరిస్థితి లేదు. లోపలే వాళ్ళు వాటికి ఆహారాన్ని అరేంజ్ చేశారు, గమనిస్తున్నారు కదా. మేము రాగానే ఏదో తీసుకొచ్చారేమో, ఏమైనా పెడతారేమో అని చెప్పేసి మా దగ్గరికి అలా వచ్చేసాయి ఆశగా. కానీ మేము పెట్టడానికి వాటి కోసం అంటూ ఏమీ లేవు. అక్కడే ఏదైనా అమ్ముతారేమో అనుకున్నాము. చాలా చోట్ల అలాగే చేస్తారు ఆలయాల పరిస్థితుల్లో, goshala పక్కన. ఇక్కడ లేదు. అదిగో చూస్తున్నారు కదండి, ఈ గేటు గుండా లోపలికి వెళ్ళినట్లయితే ముందుగా మనం బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ముందుగా బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం jogulamba అమ్మవారిని దర్శించుకుంటారు ఎవరైనా. నేను ఇందాక చెప్పింది ఈ గేటే. సినీ నటులు దివంగత జయప్రకాష్ గారు కట్టించిన ఆ గ్రిల్లు, ఆ గేట్ అన్నమాట. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం ఈ యొక్క goshala నుంచి ఈ ముందుకు వెళ్తున్నామండి. ఇక్కడే మనకు nagakanyala kolanu ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదండి, నాగప్రతిమలు, చాలా నాగప్రతిమలు ఉన్నాయండి. గమనిస్తున్నారు కదా, ఒకే చోట అదిగో రకరకాల నాగప్రతిమలు ఉన్నాయి. నాగుల చవితి, నాగుల పంచమి రోజు బహుశా ఇక్కడ విశేషమైనటువంటి పూజలు, క్షీరాభిషేకం అంటే పాలు పోయడం లాంటివి చేస్తూ ఉంటారు కదా మన హిందూ సంప్రదాయంలో. అలాంటి కార్యక్రమం ఇక్కడ బాగా జరుగుతుంది అనుకుంటాను. చూస్తున్నారు కదా ఎన్ని నాగశిలలు అంటే నాగ ప్రతిమలు ఉన్నాయో గమనించండి. చాలా బాగుందండి. అదిగో మా అమ్మాయి ఆమెని దండం పెట్టుకుంటోంది. ఆలయము విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. jogulamba మీ అందరికీ తెలిసిందే, ఇది అలంపూర్లో ఉంటుంది. అలంపూర్ వచ్చేసి jogulamba గద్వాల జిల్లాలో ఉంటుంది. హైదరాబాదుకు బెంగళూరు హైవే మీదుగా కర్నూలుకు 15 కిలోమీటర్ల దూరంలో ఇది telangana ప్రాంతం కిందికే వస్తుంది. మీరు చూస్తున్నది ఇదేనండి nagakanyala kolanu. ముందు నుంచి కూడా చూపిస్తాను. ఇది nagakanyala kolanu అంటారు. నాగకన్యలు అంటే లోపల ఉండొచ్చు, కానీ మనం కిందికి వెళ్ళి చూద్దామంటే గేటు వేసున్నారు. బయట నుంచే చూసాం. అదిగో చూస్తున్నారు కదా, పెనవేసుకున్న సర్పాలు, ఎన్నో నాగసర్పాల సంబంధించిన ప్రతిమలు ఉన్నాయి. ఇక్కడ గనక మనం పూజ చేసినట్లయితే అన్ని దోషాలంటే సర్పదోషాలు అనేటివి రకరకాలు ఉంటాయి కదా, ఆ సర్పదోషాలన్నీ పోతాయని చెప్పేసి చెప్తున్నారు పెద్దలు. అదిగో చూస్తున్నారు కదండి, ఇదే nagakanyala kolanu.
ఇలా మెట్లు దిగి వెళ్ళాలి. అక్కడ కూడా రెండు శివలింగాలు అటువైపు ఇటువైపు ఉన్నాయి. ఆ గేటుని క్లోజ్ చేసి తాళం వేశారండి, కిందికి దిగడానికి వీలు లేకుండా. అదే nagakanyala kolanu. ఇది jogulamba దేవాలయం ఆలయ ప్రాంగణంలో ముందు భాగం ఉంటుంది. ఇందాక నేను మీకు చూపించాను కదా. ఇక్కడ చూడండి, శివపార్వతుల విగ్రహాలు ఉంటాయి. అంటే బాలబ్రహ్మేశ్వర స్వామిది, jogulamba అమ్మవారి విగ్రహాలు. ఆ విగ్రహాలను కూడా దర్శించుకుంటారు. అక్కడ అఖండ జ్యోతి కూడా వెలుగుతూ ఉంటుంది. ఎంతో పవిత్రమైన ప్రశస్త్యమైనటువంటి ఆలయము. ఎందుకంటే శివపార్వతులు ఇద్దరినీ ఒకే చోట దర్శించుకోవడం, అలాగే పక్కనే tungabhadra నది, అంటే నదీ తీరంలో అంటే దీన్ని తీర్థక్షేత్రము అని అంటారు కదా, మీకు తెలిసిందే. అలాంటి మహామహిమాన్వితమైనది మనకు దగ్గరగా అందుబాటులో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతోంది jogulamba అమ్మవారి ఆలయం. చూస్తున్నారు కదా, విశాలంగా ఉంటుందండి ఆలయ ప్రాంగణం. మనం ఇందాక goshala చూసాము, nava bramha goshala అని. అలాగే nagakanyala kolanu కూడా చూసాము. మళ్ళీ అటు నుంచి మనం ఇటు ముందుకు వస్తే ఇక్కడ కూడా కొన్ని శివాలయాలు అంటే నవబ్రహ్మల ఆలయాలు ఉంటాయి. వాటిని కూడా మనం దర్శించుకుందాము. ఇది ఎంతో చరిత్ర కలిగిన మహామహిమాన్వితమైనటువంటి ఆలయంగా అభివర్ణించవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలయానికి వచ్చి సందర్శిస్తారు. tungabhadra పుష్కరాలు కూడా ఇక్కడ జరుగుతాయి. ఎందుకంటే నదీ తీరంలో ఆలయాలు ఉన్నప్పుడు వాటికి విశేషమైనటువంటి పవిత్రత, ప్రాచుర్యత లభిస్తుంది అనడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. చూస్తున్నారు కదండి, ఇక్కడే ఆ యొక్క బాలబ్రహ్మేశ్వర స్వామి అలాగే అమ్మవారు jogulamba అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రాంతమంతా చాలా ఇదిగా ఉంటుంది. అదిగో ఇది ఒక శివాలయం అండి. నవబ్రహ్మలుల ఆలయాల్లో ఇది ఒకటి. లోపల శివయ్య ఉన్నారు, శివయ్యని దర్శించుకుందాం. ఆ పక్కనే కూడా ఇంకా ఆలయాలు ఉన్నాయండి. అదిగో గతంలో ఇది క్లోజ్ చేశారు, లోపలికి పంపించేవాళ్ళు కాదు. మళ్ళీ ఇప్పుడు లోపలికి అనుమతి ఇచ్చారు. చూడండి, కొన్ని ఈ యొక్క కాలంలో ధ్వంసమయ్యాయి. అయినప్పటికీ చాళుక్యులు వీటిని చక్కగా నిర్మించారు ఆ కాలంలో. గమనిస్తున్నారు కదా, లోపల శివయ్య ఉన్నారండి. బ్రహ్మసూత్ర శివలింగం అనుకుంటాను. మనం లోపలికి వెళ్ళి దర్శించుకుందాము. శివయ్యని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరదు. చూస్తున్నారు కదండి శివలింగం ఎలా ఉందో.
ఇది మామూలు శివలింగమేనండి, బ్రహ్మసూత్ర శివలింగం లాగైతే కనిపించలేదు. మరి కింద ఉన్నట్టున్నాయండి. అవును, ఇది కూడా బ్రహ్మసూత్ర శివలింగమే. ఆ యొక్క రాయి కాస్త ఎరుపు రంగులో ఉండడం వల్ల మనకు ఆ గీతలు సరిగా కనిపించడం లేదు. బ్రహ్మసూత్రానికి సంబంధించిన గీతలు ఇప్పుడు దగ్గరగా వెళ్తే కనిపిస్తున్నాయి. చాలామంది ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే కదండి, పరమశివుడు అభిషేక ప్రియుడు అని. అందుకని అభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. చివరికి మంచినీళ్ళతో అభిషేకం చేసినా ఆయన సంతుష్టుడయ్యి మనల్ని అనుగ్రహిస్తాడు. ఇక్కడ చూడండి, నందీశ్వరుడు తల తెగిపడింది, తల లేదు. అలాంటి విగ్రహాలు చాలా ఉన్నాయండి ఇక్కడ. గమనించినట్లయితే మీరు కూడా ఎప్పుడైనా వీలు చూసుకొని jogulamba అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. ఇది శక్తిపీఠము అని చెప్పాను. అలాగే దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు అని మీకు తెలుసు. తుంగభద్ర నది తీరంలో ఈ ఆలయం వెలిసింది. పురాతనమైన కట్టడాలు, వాటి మీద ఉన్నటువంటి శిల్ప సౌందర్యం ఎంతో నేత్రపర్వంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, ఆ రాతి కట్టడాలు అవంతా చాలా చాలా బాగుంటుందండి. నిర్మాణ శైలి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదిగో వీరబ్రహ్మ దేవాలయం, నవబ్రహ్మల గురించి చెప్పాను కదా, ఆ నవబ్రహ్మల్లో ఇది వీరబ్రహ్మ దేవాలయం. ఈ ఆలయం లోపలికి వెళ్ళి కూడా మనం దర్శించుకుందాము. వీడియో నిడివి అవుతోంది, అందుకని ఇక్కడితో ముగిస్తున్నాను. మీ అందరికీ శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
Please watch, like, share and subscribe Sahitya TV.